నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఆ 5 రోజులు పక్కకు, రచించిన వారు స్ఫూర్తి గారు. మిథునా, ఏం చేస్తున్నావు? మెలకువతోనే ఉన్నావా? మరి ఇందాక నుండి నేను పిలుస్తుంటే ఉలకవు పలకవే? అసహనంగా అంది నీరజ మిథున భుజం మీద తట్టి లేపుతూ. ఆ మెలకువతోనే ఉన్నానులే. నువ్వు మీ అత్తగారు చేసిన దానికి నాకు ఒక పక్క వళ్ళు మండిపోతుంటే ఇక మళ్ళీ నిద్ర కూడానా? చిరుకోపంగా అంది మిథున. అంటే ఇంకా నీ కోపం చల్లారలేదన్నమాట. మిథున అవును అన్నట్లు చూసి నిర్లక్ష్యంగా ముఖం పక్కకు తిప్పుకుంది. సరేలే, భోజనానికి రా, అంతా ఎదురు చూస్తున్నారు అంది నీరజ. నేను రాను, నాకు ఆకలిగా లేదు సీరియస్గా చెప్పింది మిథున. అలా అంటే ఎలా మిథున, మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు? పొద్దున కూడా చెల్లితో టిఫిన్ పంపిస్తే వద్దన్నావంట, ఇప్పుడు కూడా తినకపోతే ఎలా? ఈ సమయంలో తినకుంటే బాగా నీరసంగా ఉంటుంది. నీకేం తెలుసమ్మా నా బాధ? ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నాము. పిన్ని, బాబాయిలు, అత్తమ్మలు, మామయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ వస్తారు. చాలా రోజుల తర్వాత అందరినీ ఒకే చోట కలుస్తున్నందుకు ఎంత ఎగ్జైట్ అయ్యానో తెలుసా? కానీ మీ అత్త అదే నానమ్మ మొత్తం డిసప్పాయింట్ చేసింది. మళ్ళీ దానికి తోడు నువ్వు కూడా నానమ్మనే సపోర్ట్ చేస్తూ నన్ను హర్ట్ చేశావు బుంగమూతితో చిరుకోపంగా చెప్పింది మిథున. అది కాదే, పెద్దవాళ్ళు, పైగా వాళ్ళ చాదస్తాలు పద్ధతులు వాళ్లకుంటాయి, అర్థం చేసుకోవాలి. కానీ ఇలా ప్రవర్తిస్తే ఎలా? ఏంటమ్మా అర్థం చేసుకునేది? నా కర్మకాలి ఈసారి నాకు 4 రోజులు ముందే పీరియడ్స్ వచ్చాయి. వ్రతం కోసం ఇల్లు శుద్ధి చేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వు ఇల్లంతా తిరిగితే ఎలా అంటూ నిన్నటి నుండి నన్ను మేడ మీద ఈ గదిలో ఉంచారు. నాకు ఒక్కదానికే ఎంత బోర్గా ఉందో తెలుసా? వ్రతం చేసేది హాల్లో, అక్కడొక్కటికి రాకపోతే సరిపోతుందిగా, అలా కూడా వద్దు అంటూ నన్ను ఇక్కడ ఉంచారు. పొద్దున్న నుంచి కింద మా పిల్లల గ్యాంగ్ అంతా ఎంజాయ్ చేస్తుంటే నేను వాళ్ళందరినీ ఎంత మిస్ అవుతున్నానో తెలుసా? అంతేకాకుండా మిథునకి ఏమైంది, ఎందుకు మేడ మీద ఉంది అని అంతా అడుగుతుంటే నాకు ఇక్కడ ఎంత ఇబ్బందిగా ఉందో ఏడుపు ముఖంతో చెప్పింది మిథున. ప్రతి ఇంట్లో ఆడవాళ్లకు నెల నెలా వచ్చేదే, అందరికీ తెలుసు. దీని గురించి నువ్వు అంత ఇబ్బందిగా ఫీల్ అవ్వనవసరం లేదు మిథున, కూతురికి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది నీరజ. అయినా ఏంటమ్మా ఈ రోజుల్లో కూడా ఈ పట్టింపులు? ఇప్పుడు కూడా అది తాకద్దు, ఇది తాకద్దు, పక్కకు ఉండాలి అంటూ ఈ ఆంక్షలేంటి? ఇది నెల నెల మన ఆడవాళ్ల శరీరాల్లో జరిగే మామూలు ప్రక్రియనే. ఎందుకు ఇంకా ఈ చాదస్తాలు? అసలు ఆ 5 రోజులు పక్కకు ఉండాలన్న నియమాన్ని మన పెద్దలు పెట్టడం వెనుక కారణమేంటో తెలుసా? ఆ సమయంలో విశ్రాంతి చాలా అవసరం. అలా పక్కకు ఉంచడం వల్ల వాళ్లకు 5 రోజులు ఏ పని చేయకుండా విశ్రాంతి ఉంటుందని. కానీ క్రమేణా దానికి మరికొన్ని నియమాలు మనమే జోడించుకున్నాము. ఈ కాలంలో చూస్తే ఆ 5 రోజులు కూడా ఆడవాళ్లు ఇంటి పని, వంట పని, ఆఫీసుల పని ఇలా అన్నీ చేస్తుండడం వల్ల బాగా స్ట్రెస్ అయి అధిక రక్తస్రావం జరగడం, నీరసం ఇలా ఎన్నో రకరకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కనుక ఇలా పక్కకు ఉంచడాన్ని నెగిటివ్గా ఆలోచించే బదులు పాజిటివ్ వేలో ఆలోచించి చూడు, అప్పుడు నువ్వు ఇలా ఫీల్ అవ్వవు కూతురి ముఖంలోకి చూస్తూ మృదువుగా చెప్పింది నీరజ.
ఆలోచనగా చూసింది మిథున. అయినా నిన్ను ఇలా వేరుగా ఉంచినందుకు నానమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా? మనవరాలు లంగా ఓణి వేసుకుని చక్కగా అలంకరించుకుని గలగలా మాట్లాడుతూ అందరి మధ్య మహాలక్ష్మిలా తిరుగుతుంటే ముచ్చటగా చూసుకునేది. కానీ ఇలా అయ్యిందని నిన్నటి నుండి నీ గురించే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆవిడ కూడా ఇంకా భోజనం చేయకుండా నీకోసమే ఎదురు చూస్తున్నారు. కనుక ఇక ఈ నెగిటివ్ వేలో ఆలోచించడం పక్కన పెట్టేసి భోజనానికి వెళ్దాం పదా, మృదువుగా నవ్వుతూ అంది నీరజ. తల్లి మాటలు ఆలోచింపజేశాయి మిథునకి. తల్లి చెప్పింది కూడా ఒక విధంగా ఆలోచిస్తే కరెక్టే కదా అనుకుని అప్పటి వరకు రుసరుసలతో నిండిన తన ముఖం అందమైన చిరునవ్వుతో నింపుకొని లేచి తల్లి వెంట వెళ్ళింది మిథున. తరచూ మన నానమ్మలు అమ్మమ్మలు చెప్పేది చేసేది చాదస్తమంటూ వారి మాటలను కొట్టిపారేస్తూ ఉంటాం. కానీ వాటిలో చాలా మటుకు మంచి విషయాలే ఉంటాయి. ఒకప్పుడు ఆ 5 రోజులు ఉండే నియమాన్ని తరువాత అది చాదస్తమంటూ పాటించడం మానేశాము. ఇప్పుడు చూడండి, మన ఆడవాళ్లకు అసలు సెలవు లేకుండా పోయింది. ఓ విధంగా ఆలోచిస్తే ఆ నియమం అలానే ఉంటే కనీసం ఆ 5 రోజులైనా విశ్రాంతి దొరికేదేమో. అలా అయినా మనకు సెలవులు దొరికేవి అనిపిస్తుంటుంది కాదంటారా? ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.